రేపు మార్చి 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి శుభ గడియలు ప్రారంభం కాబోతున్నాయి. అద్భుతమైన రాజయోగం కలగబోతోంది. జరగబోయేది ఇదే. రేపు మార్చి 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మేషరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాలు వీరు చేరుకుంటారు. లాభంలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంటుంది. సంతోషకరమైన శుభవార్తలు విని ఉత్సాహంగా ఉంటారు. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. సూర్య భగవానుడి ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది. వీరికి గొప్ప శుభకాలం నడుస్తుంది. వీరి లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలు అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. అనారోగ్య సమస్యలు అనేవి కాస్త ఇబ్బందులు పెట్టవచ్చు. అధికారులతో, ముఖ్యంగా పెద్దలతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావంతో చూడడం వలన సమస్యలు తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శివారాధన మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారైతే అందరూ కూడా మేషరాశికి చెందుతారు.
వీరి జీవితంలో ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఈ మేషరాశి వారు చూడబోతూ ఉన్నారండి. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు మొదలుపెట్టిన పనులన్నీ కూడా చక్కగా పూర్తి అవుతాయి. ఈ సంవత్సరం మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ యొక్క సోదరుని యొక్క మద్దతు అనేది బాగా లభిస్తుంది. 12వ ఇంట్లో శని సంచారం చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. 2025 సంవత్సరం ప్రారంభం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా మంచిదని నిరూపించవచ్చు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రతి మంగళవారం హనుమాన్జీని పూజించి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు సానుకూలత లభిస్తుంది మరియు మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాలను తొలగించడానికి దానాలు చేయడం కూడా మేలు. మీరు చేయకూడని పనులు ఏమిటి అంటే మీరు ముఖ్యంగా పొట్టిగా ఉన్నట్లయితే కనుక, చాలా త్వరగా కోపంగా ఉన్నట్లయితే కనుక ఎరుపు రంగు దుస్తులు ధరించడం మీరు ముందుగా మానుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కూడా చాలా మంచి అవకాశాలను తెస్తుందనే చెప్పాలి. 11వ ఇంటి నుండి రాహు సంచారం కారణంగా భారీ ఆర్థికపరమైన లాభాలు అయితే మీకు కలుగుతాయండి. సంవత్సర చివరిలో మీకు వివిధ వనరుల నుండి తగినంత ద్రవ్య లాభాలు కూడా ఉంటాయి. ఈ కాలంలో మీకు పెరుగుదల లేదా మీ డబ్బు కూడా రావచ్చు. షేర్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది చాలా శుభ సమయంగా కూడా చెప్పవచ్చు. మీరు దీర్ఘకాలిక పెట్టుబడిలో మంచి డబ్బును పెట్టుబడిగా కూడా పెట్టవచ్చు. ఈ సంవత్సరం మీరు చాలా అపారమైనటువంటి సంపదను సంపాదించవచ్చు. ఈ సంవత్సరం మీరు ఎటువంటి అనవసరమైన సవాళ్లు కూడా ఎదుర్కోకుండా మరియు మీ పనిని సజావుగా పూర్తి చేస్తారు. మీ పనులన్నీ కూడా స్వయంచాలకంగా పూర్తి చేస్తారు. 2025 సంవత్సరం మధ్యలో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం కళ, సాహిత్యం, సంగీతం మరియు పరిశోధనతో సంబంధం ఉన్న వ్యక్తులకు ముఖ్యంగా ఫలవంతమైనదిగా చెప్పవచ్చు. వీరు సంబంధిత రంగాల్లో గౌరవం మరియు కీర్తిని కూడా పొందుతారు. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఈ సమయంలో మారుతుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క పాత అప్పులను కూడా వదిలించుకోవచ్చు. మీరు మరింత నమ్మకంగా మరియు గర్వంగా కూడా భావిస్తారు. మహిళలకు ఈ సంవత్సరం డబ్బు సంపాదించడానికి అనేక బంగారు అవకాశాలను తెస్తుంది. ఈ సంవత్సరం మీరు కోరుకున్న పెంపును కూడా పొందవచ్చు. మీరు మీ యొక్క సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా దానిలో విజయం సాధిస్తారు. విదేశాల నుండి ఆశించిన ఆర్థిక లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు ఈ సంవత్సరాంతము చాలా మేలు జరుగుతుంది. విద్యారంగంలో మీ కృషికి శుభ ఫలితాలు అయితే వస్తాయి. మీరు మీ యొక్క పనిలో మీరు ప్రశంసలు కూడా పొందుతారు. ఆస్తి వ్యవహారాలలో పాల్గొన్న వ్యక్తులకు సమయం శుభప్రదంగా ఉంటుంది. మీరు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనం కూడా పొందుతారు. ప్రతిరోజు కూడా సూర్యునికి నీరు అర్పించడం మంచిది. సమాజంలో మీకు చాలా గౌరవం కూడా ఈ సమయంలో లభించనుంది. చూసారు కదండి మేషరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారు ముఖ్యంగా వీరు పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారండి. ఎవరైనా సరే వీరిని సులభంగా పుట్టలో కూడా వేసుకోవచ్చు. వీరి శరీర తత్వం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నోట కట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచన చేయరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వెయ్యరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా వీరు విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢముగా ప్రేమిస్తారో అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రాశి వారు శారీరకముగా, మానసికంగా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో స్త్రీలు పురుషుల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందుల పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతము రోగములు కూడా రావచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి వస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.